హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో ముందుగా క్రిస్ జాన్సన్ సార్ అయితే ఒక టాపిక్ అనేది తేవడం జరిగింది. హ్యాపీ బర్త్డేస్ అనేది ప్రతిరోజు చెప్తారు కదా, హ్యాపీ బర్త్డేస్ టాపిక్లో మన ONPASSIVE ఏ రెడీ అని చెప్పి ఒక టాపిక్ తెచ్చారు. అది సరదాగా అన్నారా సీరియస్గా అన్నారా మనం పక్కన పెడితే అసలు ఆయన ఏం చెప్పారు అనేది ఒకసారి మాట్లాడుకుందాం. దాంతోపాటు ఈరోజు టాపిక్, అసలైన టాపిక్ వచ్చేసి డిస్క్లైమర్. డిస్క్లైమర్ అంటే మన కంపెనీ విధి విధానాలు ఏంటి, కంపెనీ ఏమిస్తానంది, అసలు కంపెనీ దేని గురించి తయారైంది అని చెప్పింది అనేది మొత్తం క్లారిటీగా క్లియర్గా మన వెబ్సైట్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకుందాం. దాన్ని బట్టి మనకు కూడా క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. క్రిస్ సార్ యొక్క లైవ్లోంచి తీసుకున్న మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తారు కదా, happy birthday to OnPassive AA ready అని చెప్పి చెప్పారు. మళ్ళీ దాని తర్వాత చూసారా ఈ పేరు ఎలా ఉందో అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అంటే ONPASSIVE ఏ టెక్నాలజీకి రెడీ అని చెప్పి చెప్పారు. బట్ అది సరదాగా అన్నారా సీరియస్గా అన్నారా అయితే ఈ విషయం నాకు తెలియదు అన్నమాట. ఎందుకంటే ఆయన క్యాజువల్గా మాటలో మాట వచ్చింది. హ్యాపీ బర్త్డేస్తో పాటు ONPASSIVE కూడా హ్యాపీ బర్త్డే చెప్పారు. కాబట్టి ఏదైనా క్లూ ఇచ్చారా లేదా సరదాగా అన్నారా అనేది మాత్రం నేను కూడా ఖచ్చితంగా చెప్పలేను. కాబట్టి ఒకసారి ఆయన ఛానల్ అనేది మీరు విజిట్ చేయండి. స్టార్టింగ్లోనే ఉంటుంది, 5 minutes లోపే ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? దాని తర్వాత ఇంకా ఒక పెద్ద ఆయన కూడా వచ్చాడనమాట. దాదాపు ఈయనకి 76 సంవత్సరాలు అంట, త్వరలో 77 కూడా వస్తుంది అంట. తాత మామూలుగా మాట్లాడలేదు, తాత వచ్చాడు మడతెట్టిపోయాడు అన్నట్టుగా అరగంట సేపు నాన్ స్టాప్గా మాట్లాడాడు అనమాట. అసలు కనీసం ఒక 2-3 సెకండ్లు కూడా గ్యాప్ తీసుకోలేదు. కాబట్టి ఈ టాపిక్ అంతా చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. కాబట్టి మెయిన్ పాయింట్స్ మాత్రం అది ఆయన అన్నారు, అది సరదాగా అన్నారా లేదా సీరియస్గా అన్నారా అనేది తెలీదు. ఓకేనా? మనం ఇంకా మన కంపెనీ యొక్క డిస్క్లైమర్ గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా తెలుసుకోవాల్సిన విషయం అండి ఇది. దయచేసి స్కిప్ చేయొద్దు. ప్రతి ఒక్క ఫౌండరు, ప్రతి ఒక్క అఫిలియేట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఓకేనా? ముందుగా డిస్క్లైమర్ మనం చెక్ చేయాలంటే ఎప్పట్లాగానే ముందుగా క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసుకోవాలన్నమాట. దేనికైనా సరే క్రోమ్ అనేది అవసరం. దాంతోపాటు ఒక పనిలో పని మన OES కూడా ఎలా ఓపెన్ చేసుకోవాలనేది మీకు దాంట్లోనే కనిపిస్తుంది. సింపుల్గా మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి, ONPASSIVE అని టైప్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా వచ్చిన తర్వాత ONPASSIVE మీద క్లిక్ చేయండి మళ్ళీ. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా OES వస్తుంది. నార్మల్గా ఎవరైనా OES open చేసుకోవాలంటే క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఈ రకంగానే పైన ఓమెయిల్ ఐడి, ఎగ్జాక్ట్ ఓమెయిల్ ఐడి అని కొట్టకూడదండి. ఓకేనా? ఎగ్జాక్ట్లో ఓమెయిల్ ఐడీలు కొట్టకూడదు. ఓమెయిల్ ఐడికి ముందు ఎంత అవుతుందో అంతవరకు ఇక్కడ పైన టైప్ చేయాలి. కింద పాస్వర్డ్ అని టైప్ చేసి లాగిన్ ఈకో సిస్టమ్ అంటే లాగిన్లోకి వెళ్ళిపోతుంది. కొంతమంది OTP ద్వారా కూడా లాగిన్ అవుతున్నారు. OTP ద్వారా లాగిన్ అయినప్పుడు మీ జీమెయిల్ ఐడి ఇక్కడ కొట్టాలి. మీ జీమెయిల్ ఐడి కొట్టి రిక్వెస్ట్ OTP మీద కొడితే మీకు జీమెయిల్ ఐడికి అయితే, అంటే మీ యొక్క మెయిల్ ఏదైతే ఉందో దానికైతే మెసేజ్ వెళ్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అక్కడ మీకు కేవలం అది స్పామ్ మెసేజ్లోకి వెళ్తుందన్నమాట. చాలా వరకు మెయిల్స్లో మనకి జీమెయిల్లో స్పామ్ మెసేజ్ అనే ఆప్షన్ ఉంటుందండి. అది కూడా ఒకసారి చూపించేస్తాను పనిలో పని, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి. ఇక్కడ వెళ్ళిన తర్వాత స్పామ్ మెసేజ్లు ఉంటాయి చూసారు కదా. ఇలా స్పామ్ మెసేజ్లు అనే దాంట్లోకి వెళ్తేనే మీకైతే కనిపిస్తుంది అన్నమాట. ప్రజెంట్ అయితే నేను ఎటువంటిది పెట్టలేదు కాబట్టి మీకు కనిపించలేదు. నార్మల్గా అయితే మీకు స్పామ్ మెసేజ్ అనే ఆప్షన్లోనే మీకు ఓటీపీలు అనేవి కనిపిస్తే గమనించండి. ఓకే, ఇప్పుడు మనం డిస్క్లైమర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ప్రైవసీ పాలసీలోకి అయితే వెళ్దాం. ఏమైనా కంపెనీ యొక్క ప్రైవసీ పాలసీ అనేది ఎలా ఉంది ఏంటనేది కూడా మనం ఇక్కడ మొత్తం గమనించవచ్చు అనమాట. మ్యాక్సిమం మనకైతే ఇక్కడ డిస్క్లైమర్ అనే ఆప్షన్ కనిపించాలి. సెట్టింగు ఒకసారి బ్యాక్ వచ్చి చూద్దాం. Okay, privacy policy welcome to translate చేద్దాం. మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే మనకు కూడా క్లారిటీ వస్తుంది. గోప్యత విధానం అంటే దేన్ని మనం సరిగ్గా ఉంచాలి, దేన్ని సరిగ్గా ఉంచకూడదు అనే దాని గురించి రూల్స్ మాట ఇవి. స్వాగతం, మీ గొప్ప గోప్యతను విలువైనదిగా భావిస్తున్నాము. ఈ గోప్యత విధానం ఆన్పాసివ్ టెక్నాలజీ LLC మరియు అనుబంధ సంస్థలు సమిష్టిగా OnPassive VR use onpassive.com website మరియు దాని అనుబంధ సేవలు, యాప్లు, సాఫ్ట్వేర్లు మరియు ప్లాట్ఫామ్లు సమిష్టిగా వెబ్సైట్ ఈకోసిస్టమ్ ప్లాట్ఫామ్ కస్టమర్ మీరు మీ యూజర్ని సూచిస్తారు. ఉపయోగించినప్పుడు మీరు మాకు సమర్పించే డేటా సేకరణ, వినియోగం మరియు బహిర్గతం గురించి మా మద్దతు గురించి మీరు తెలియజేయడానికి ఉద్దేశించబడింది. లెక్క ప్రకారం అయితే మనకి డిస్క్లైమర్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. డిస్క్లైమర్ అనేది కనిపించట్లే, ఒకసారి దాన్ని వెతుకుదాం మనం. నేను మొత్తం రీసెర్చ్ చేశానండి డిస్క్లైమర్కి సంబంధించి ఏమైనా కనిపిస్తుందేమో అని. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డిస్క్లైమర్కి సంబంధించి ఎటువంటి క్లూ అనేది కూడా మనకు లేదు. అంటే డిస్క్లైమర్ అనేది దాంట్లో అసలు ఏముందనేది తెలుసుకోవడానికి ఎటువంటి క్లూ కూడా నాకు కనిపించలే. ఇలా డిస్క్లైమర్ అని కొట్టిన తర్వాత ఇలా వచ్చింది. సర్లే ఓపెన్ చేద్దాం. డిస్క్లైమర్ మీద క్లిక్ చేస్తే ఈ రకంగా ఎర్రర్ వస్తుందన్నమాట. కొన్ని ఆప్షన్స్ అనేవి ఇక్కడ తీసేయడం జరిగిందండి మన ఆన్పాసివ్ దాంట్లో. మన onpassive.com open అవట్లే, ఇక్కడ డైరెక్ట్గా ఈకో సిస్టమ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ తగ్గినాయి అన్నమాట. డిస్క్లైమరు, కాంటాక్ట్ యూజు, దాని తర్వాత మనం ఏదైతే అమౌంట్ పెట్టామో అది రీఫండ్ ఆప్షన్ కూడా, రీఫండ్ పాలసీ అని ఉండేది. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అనేవి కనిపించట్లే. కాబట్టి మనం ఇప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ వీటి గురించి ఒకసారి చూసేద్దాం. ఓకే, ట్రాన్స్లేట్ చేస్తున్నాను. ట్రాన్స్లేట్.
ONPASSIVE టెక్నాలజీలు మరియు దాని అనుబంధ సంస్థలు మేము, మా లేదా మా అని చూస్తుందంట. బట్ తెలుగులో ట్రాన్స్లేషన్ ఎలాగ ఉంటుంది. దయచేసి అంగీకరించే ముందు జాగ్రత్తగా చదవండి. దీని గురించి మనం చదవాల్సింది. ONPASSIVE ecosystem OS గురించి అనేది యూజర్ గైడ్తో కూడిన యూజర్ని ఫ్రెండ్లీ సాస్ ప్లాట్ఫామ్. ఈ యొక్క ONPASSIVE ecosystem platform ఉపయోగించే వ్యక్తులు అవసరమైన సమాచారం మరియు సూచనలు అందించడానికి ఉద్దేశించబడింది. ఇందులో ONPASSIVE ecosystem platform యొక్క యూజర్ కార్యాచరణ ఉంటుంది మరియు ONPASSIVE ecosystem అప్లికేషన్లో మీరు చూసే దాని గురించి అవసరమైన మరియు అధికృత సమాచారాన్ని అందిస్తుంది. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ప్రపంచం డిజిటల్ పరివర్తన కోసం ఏ ఏ ఉత్పత్తులు పరిష్కరించబడడం అందించడం అంటే సాస్ టెక్నాలజీ గురించి మొత్తం ఇక్కడ క్లారిటీ క్లియర్గా ఇచ్చారన్నమాట. OS వినియోగం మరియు అనుబంధ సంస్థల గురించి కూడా ఇక్కడ క్లారిటీగా ఇచ్చారు. అలాగే ONPASSIVE ecosystem యొక్క అనుబంధ సంస్థలు ప్రోగ్రామ్ గురించి కూడా ఇక్కడ క్లారిటీగా ఇచ్చారు. రివార్డులు మరియు వ్యాలెట్లు సంపాదించే అనుబంధ సంస్థల గురించి కూడా ఇక్కడ క్లారిటీ ఇచ్చారు. అసలు మనకి అమౌంట్ ఏ రకంగా వస్తుంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. తమ అనుబంధ లింక్ను ఉపయోగించి ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్న ఉత్పత్తులు విజయవంతంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చెల్లుబాటు అయ్యే రిఫరల్ చేసే విధానాలు అనుబంధ బహుమతిగా విత్డ్రాలు ఓకే కాయిన్ ద్వారా అర్హులు అన్నమాట. అంటే మనకు ఏదైతే మన కింద కస్టమర్స్ కానీ ఎవరైనా జాయిన్ అవుతారో వాళ్ళ నుంచి వచ్చే పేమెంట్ మనకి ఓకే కాయిన్స్ ద్వారా మాత్రమే వస్తుంది. ఇది ఎంతకు సమాధానం, సారీ, ఇది దేంతో సమానం అంటే ఒక యుఎస్ డాలర్తో సమానం. ఇక్కడ రాశారు చూసారా, ఒక ఓకే కాయిన్ అనేది ఒక యుఎస్ డాలర్ అన్నమాట. గతంలో మన వాళ్ళు ఇది ఒక క్రిప్టో కరెన్సీ అని, ఇది ఫ్యూచర్లో రేటు పెరుగుతుంది ఓకే కాయిన్ అని కూడా కొన్ని పుకార్లు అయితే అప్పుడు వచ్చినాయి. అప్పుడు మనం దాన్ని కూడా ఖండించాం. ఓకేనండి. కాబట్టి ఇలాంటివన్నీ మన దాంట్లోనే చదువుకోవాలి, అఫీషియల్ దాంట్లోనే, ఎవరో చెప్పినవి కాకుండా మన దాంట్లో మనం చదువుకుంటే కొన్ని రకాల క్లారిటీలు అనేవి మనకు వస్తాయన్నమాట. కాబట్టి ఓకే కాయిన్ అనేది కేవలం మనకు అది ఒక డాలర్ లాంటిది అన్నమాట. ఎన్ని ఓకే కాయిన్స్ ఉంటే అన్ని డాలర్స్. ఓకేనా. ఇక్కడ మొత్తం క్లియర్గా మనకి కనిపిస్తుంది. ఇంకా మనకి మెయిన్ టాపిక్స్ ఏమున్నాయి చూద్దాం. వ్యాలెట్ల మధ్య ఓకే కాయిన్ బదిలీ, పరిమితులు మరియు పరిమితులు అంట, అనుబంధ ప్రోగ్రాం యొక్క నిబంధనలు మరియు షరతులు. ఇది కూడా మనకు కొద్దిగా అవసరమైన టాపిక్కే. ఓకే కాయిన్ బదిలీ సాధ్యమవుతుంది మరియు అనుబంధ ప్రోగ్రాంల యొక్క వర్తించే నిబంధనల ప్రకారం ప్రతి వినియోగదారులు సొంతంగా చేసుకున్న అదే ఖాతా యొక్క వ్యాలెట్ల మధ్య స్వయంచలన జరుగుతుంది. ఈ వ్యాలెట్ కూడా వచ్చిందండి ఇక్కడ. పరివర్తన నియమావళి ఈ నిబంధనలను అంగీకరించడం ద్వారా మీరు OES సేవలను ఉపయోగించినప్పుడు ఈ కింద వాటిని కట్టుబడి ఉండాలని హామీ ఇస్తున్నారు. నెంబర్ 1 పాయింట్ అంటే చట్టవిరుద్ధంగా ఏమీ చేయవద్దు. అంటే ఈ మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇక్కడ కనబడినమాట. డిస్క్లైమర్లో కొంచెం డిఫరెంట్ ఉండేది, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంది. పిల్లలు దోపిడీ చేసే, హాని కలిగించే లేదా హాని చేస్తామని బెదిరించే ఏ కార్యక్రమంలో పాల్గొనవద్దు. ఓకేనా. మూడోది ఏంటంటే స్పామ్ పంపవద్దు లేదా ఫిషింగ్ పాల్గొనవద్దు. స్పామ్ అంటే అవాంఛిత లేదా అయాంచిత బల్క్ ఈమెయిల్ను పోస్టింగ్ కాంటాక్ట్లో అభ్యర్థింది. అంటే SMS ద్వారా కానివ్వండి, మనకి మెయిల్ ద్వారా కానివ్వండి, స్పామ్ మెసేజ్లు కానీ ఫిషింగ్ మెయిల్స్ కానీ పంపించకూడదు అన్నట్టుగా వీళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి మోసపూరితమైన చర్యల కింద వస్తాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం చెప్తున్నారు. ఓకేనా. అలాగే అనుచిత కంటెంట్ లేదా విషయాన్ని, అంటే ఉదాహరణకు నగ్నత్వం, జంతువుల్లో లైంగిక సంబంధం, అశ్లీలత, గ్రాఫిక్ హింస, అంటే ఇలాంటివి కూడా మనం ఎప్పుడు కూడా పెట్టకూడదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అలాగే మోసపూరితమైన తప్పుడు లేదా తప్పుదారి పట్టించే కార్యకలాపాల్లో పాల్గొనవద్దు. అంటే ఉదాహరణకు తప్పుడు నెపంలో డబ్బు అడగడం, వేరొకరిలా నటించడం, ఆటల సంఖ్యను పెంచడానికి సేవలను మార్చడం లేదా ర్యాంకింగు, ర్యాగింగు ఇవన్నీ కూడా చేయడం కరెక్ట్ కాదని చెప్తున్నారు. అంటే తప్పు వాక్యాలు చెప్పడం, తప్పుడు సమాచారాలు ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ కాదన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అలాగే సేవలు ప్రత్యేకం లేదా లభ్యతపై ఉన్న ఏమైనా పరిమితులు అధిగమించవద్దు. అంటే ఏదైతే మన సిస్టమ్ చెప్తుందో దాని పరిమితుల్లోనే ఉంచాలి, కానీ ఆ పరిమితుల్ని మనం అధిగమించవద్దు అని చెప్తున్నారు అనమాట. మిగతా గైడ్లైన్స్ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒకటంటే డిస్క్లైమర్ అనేది ఉంటే చూపిద్దాం అనుకున్నాను, బట్ రియాలిటీ పరంగా డిస్క్లైమర్ అనేది ఎందుకు తీసేశారు నాకైతే అర్థం కావట్లేదు. డిస్క్లైమర్లో కొన్ని రకాల క్లారిఫికేషన్స్ అయితే ఉంటాయి. అంటే దాంట్లో ఏముంటుంది, ONPASSIVE అనేది రియల్ బిజినెస్, రియల్ ఎంప్లాయీస్. ఇక్కడ అమౌంట్ ఎప్పుడు కూడా ఒక నైట్లో వచ్చేది కాదు, క్విక్ అండ్ మోటార్ కాదు అని చెప్పి మొత్తం అన్నీ కూడా ఆ డిస్క్లైమర్లో అయితే ఈజీగా క్లారిటీగా ఉంటుంది. బట్ దీంట్లో చూసినట్టయితే మనకు కొన్ని ఆప్షన్స్ డిఫరెంట్ ఉన్నాయి. ఇప్పుడు మన సపోర్ట్ టీం పనిచేద్దాం లేదో కూడా చెక్ చేద్దాం. మామూలుగా అయితే సపోర్ట్ టీము పనిచేయకపోవచ్చు, కానీ ఇక్కడ చూసినట్టయితే మనకి నార్మల్గా మెయిల్ పంపించమంటుంది, కానీ సపోర్ట్ టీం అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పనిచేయట్లేదు కాబట్టి ఎవరు కూడా మెయిల్ పంపించద్దు. ఓకేనా. కొన్ని రకాల ఆప్షన్స్ అయితే ఇక్కడ చదువుకోండి. కానీ ఒకటి కంపెనీ డిస్క్లైమర్ అనేది మనకి కనిపిస్తే ఇంకా క్లారిటీగా ఉండేది. ఇప్పుడు కొన్ని ఆప్షన్స్ అనేవి దీంట్లో డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. ప్రైవసీ పాలసీలో కొన్ని డిఫరెన్స్ ఆప్షన్స్ ఉన్నాయి, అలాగే దాని తర్వాత దాంట్లో కూడా ఉన్నాయి. ఎవరైనా చదవాలనుకుంటే సరదాగా ఇవన్నీ కూడా ఒకసారి చదువుకోవచ్చు. కానీ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అనేవి తీయడం మీరు గమనించినట్టయితే కింద ఎస్ అని చెప్పండి. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ దాదాపు ఒక 5-6 ఆప్షన్స్ ఉండేవి, కేవలం 4 ఉన్నాయి. మీరు కూడా ఈ యొక్క ఆప్షన్స్ని గమనించినట్టయితే, అంటే డిస్క్లైమర్ ఒకటి, కాంటాక్ట్ యూజ్ అని, అబౌట్ అని ఇవన్నీ కూడా ఉండేమాట. బట్ ఆ ఆప్షన్స్ కనిపించట్లేదు. మీరు కూడా గమనించినట్టయితే కింద ఎస్ అని పెట్టండి, ఓకేనా. ఏదో ఒక సబ్జెక్టు మనకి అవసరం లేని చెప్పేదానికన్నా ఇలా అవసరం ఉన్న సబ్జెక్ట్ చెప్పుకుంటే మీకు కూడా క్లారిటీ వస్తుంది కదా. ఎలా లాగిన్ అవ్వాలి, rules and regulation, terms and conditions ఎలా చూడాలని ఒక క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటున్నాను. నేను కేవలం పై పైన మాత్రం చెప్పాను, లోతుగా చెప్పాను అనుకోండి వీడియో గంట గంటన్నర కూడా పట్టుద్ది. కాబట్టి అంత అవసరం లేదు మనకి టాపిక్, మెయిన్ టాపిక్స్ మాత్రం మనం చెప్పుకున్నాం. Thank you అండి. వీడియోలో ఎంత ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా గమనించినట్టయితే లోటుపాట్లు ఒకసారి నాకు కింద ఎస్ అని పెట్టండి. Thank you.